ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. విద్యార్థులు చదువుతో పాటు శాస్త్ర సాంకేతిక రంగాల్లో రాణించాలని గోల్నాక డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ అన్నారు. సోమవారం మారుతీనగర్లోని నాలెడ్జ్ హై స్కూల్లో సైన్స్ ఎక్స్పో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్ దూసరి లావణ్య శ్రీనివాస్ గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొని సైన్స్ ఎక్స్పోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో arts college professor Madhusudan Reddy, junior college principal Srinivas Kumar, సామాజిక వేత్త Deepak Kumar, Knowledge High School correspondent Srinivas Reddy, school head master Srinivas Reddy, office admin Shiromani, school అధ్యాపకులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ అంశాలపై రూపొందించిన నమూనాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
మేము స్కూల్ ఎస్టాబ్లిష్ చేసి 90 నుంచి పర్మిషన్ తోటి ఇప్పటి వరకు ఒక నియమ నిబంధనలతోటి స్కూల్ నడిపిస్తున్నాము. మాకు అందరు సపోర్ట్గా చాలా ప్రొఫెసర్లు, డాక్టర్సు, మా మిత్రులు దీపక్ కుమార్ సారు మరియు కార్పొరేటర్ ఎమ్మెల్యే కిషన్ రెడ్డి ఆల్సో, వీళ్ళందరూ మాకు గత 20-30 సంవత్సరాల నుంచి మా స్కూల్కి ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఇంకా మేము ఒక అడుగడుగు ముందుకెళ్తున్నాము. మా విద్యార్థుల యొక్క రిజల్ట్ కూడా 100% ఉంటుంది. ఈ అంబర్పేటలో 100కి 100% లాస్ట్ ఇయర్ వచ్చింది. హైయెస్ట్ మార్కులు 500 మీద 4 మెంబర్స్కి వచ్చాయి. 555, 530, 515, ఈ విధంగా 500 వరకు 70% పిల్లలకు మార్క్స్ వచ్చాయి. 100% రిజల్ట్ ఉంటుంది. తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా వాళ్ళని పరిగణలోకి తీసుకొని మరీ ఫీజుల్లో తక్కువ ఫీజు అంటే మేమే మెయింటైన్ చేస్తున్నాం అనుకుంటున్నా, అయినా కూడా విద్యాదానం కన్నా వేరే ఏం లేదు. దాని ఉద్దేశంతో ఇప్పటివరకు మేము ముందుకు తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఒక ఇయర్ యాన్యువల్ డే, ఒక ఇయర్ సైన్స్ ఫేర్ చేస్తాం. ప్రతిసారి పాఠశాలకు పేరెంట్స్ ఎంకరేజ్మెంట్ తోటి ముందుకెళ్తున్నాం. తల్లిదండ్రులే మాకు దేవుళ్ళు. మా పాఠశాలకు ఇక్కడ ఉన్నటువంటి చాలామంది మానవతావాదులు మాకు ఎంతో సపోర్ట్గా ఉంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. మా పాఠశాలలో ఒక భాగంగా మా యొక్క మదన్న ప్రొఫెసర్ రిటైర్డ్ తీసుకున్నాడు రీసెంట్లీ. ఆయన కూడా మాకు ఎప్పుడు అన్ని సజెషన్స్ ఇస్తూ మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీ న్యూయరా శ్రవణ్ సార్ కూడా మా యొక్క పాఠశాలకు ఎప్పుడు తన విధిగా అనుకో, మా ఫ్రెండ్ అనుకో, ఏదైనా కానీ సార్ మాకు ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఎవరి ఇయర్ మా యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటూ మాకు అన్ని విధాల సపోర్ట్గా ఉన్నాడు. అదేవిధంగా దీపక్ సార్ కూడా సామాజిక కార్యకర్త. ఏ విషయంలోనూ సారు మమ్మల్ని ఎప్పటికీ ఎంకరేజ్ చేస్తుంటాడు. ఎవ్రీ డే ఆల్టర్నేటివ్స్ కూడా వచ్చి ఎలా నడుస్తుంది స్కూల్, పిల్లలకు పూర్వ ఉన్న పిల్లలకు ఎంకరేజ్ చేయాలి, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఉంటారు. అదేవిధంగా రోస్టర్ ప్రకారం కూడా మీరు అడ్మిషన్లు ఇవ్వండి, వెనకబడిన తరగతుల వరకు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తున్నాడు. అతని పిల్లలు కూడా మా స్కూల్లో చదివి టాపర్స్ ముందుకెళ్ళారు. ఇక భావితరానికి వీళ్ళంతా మాకు పునాదిరాలు. వీళ్ళ సపోర్ట్ తోటి మరి మా ఉపాధ్యాయ బృందం కూడా గత 15-20 ఏళ్ళ సర్వీస్ తోటి మా పాఠశాలలో పనిచేస్తున్నారు. అదేవిధంగా మా మ్యాథ్స్ సారు అన్ని వేళలా మాకు కీ మోడల్, ఆయనే రోల్ మోడల్ స్కూల్కు గత 15 సంవత్సరాల నుంచి. అంతకుముందు కూడా సంతోష్ మేడం ఒక 15 సంవత్సరాలు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా అడ్మినిస్ట్రేటర్ శిరోమణి మేడం కూడా మాకు ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ మా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు మరియు వీళ్ళందరికీ సపోర్టుగా మా ఆయాలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా గొప్పగా గత 5-6 ఏళ్ల నుంచి మా దగ్గరనే పనిచేస్తున్నారు. వాళ్ళ సపోర్ట్తోనే మేము ముందుకు వెళ్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ శాఖకు భాగాలుగా మాకు సపోర్ట్ చేస్తూనే మా యొక్క పాఠశాలను ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ సంవత్సరం కూడా మేము 100% రిజల్ట్ ఇవ్వాలి. మా యొక్క మారుతీనగర్లో మాకంటూ ఒక స్థానం నిలవాలి. మీ అందరి సహాయ సహకారాలు అవసరం మాకు. మీ అందరి సపోర్ట్ తోటి ముందుకెళ్తున్నాం. మా మిత్రుడు భూపాల్ రెడ్డి మా పాఠశాలకి ఎప్పుడు సందర్శిస్తూ, అతను కూడా ఒక విజ్ఞాన గని, కొన్ని ఏళ్ల వరకు మెయింటైన్ చేసి పిల్లలు బయట సెటిల్ కావడం వల్ల అతను కూడా మాకు ఫ్రెండ్గా ఉంటూ మాకు సపోర్ట్గా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి శ్రేయాభిలాషులు అందరూ మా సహోదరులే, మా యొక్క ఎంకరేజ్మెంట్ ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకొస్తారు. Thank you very much. మీరు కూడా పత్రికా విలేకరులు మరియు సోషల్ మీడియా, సామాజిక మీడియా మాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటున్నారు. అందరూ మీరు మా దాంట్లో ఒక భాగస్తులుగానే మేము అనుకుంటాం. మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ దేవుడు మాకు ఇచ్చే సహాయ సహకారాలను మిమ్మల్ని ముందుకెళ్తే మేము కూడా ముందుకు వెళ్తాం. అదేవిధంగా గత 40 ఏళ్ళ నుంచి మేము నడిపిస్తూ పాఠశాలను అందరి సహకారంతో ముందుకు తీసుకెళ్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు అందరికీ. ఈరోజు ఇక్కడ వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున వాళ్ళకు నేను మరొకసారి తల వంచి నమస్కారాలు ఇస్తూ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you very much.
ఈరోజు నాలెడ్జ్ హై స్కూల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సైన్స్ ఫేర్ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ అయినటువంటి మదన్న సార్ గారు, అదేవిధంగా New Era Junior College principal correspondent Shravan Kumar sir గారు, అదేవిధంగా భూపాల్ రెడ్డి గారు, కరస్పాండెంట్ ఈ హై స్కూల్ శ్రీ పొనుగంటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మ్యాథ్స్ సార్ శ్రీనివాసరెడ్డి గారు, మిగతా విద్యార్థులు, టీచర్స్, ఇంత మంచి కార్యక్రమం, చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి స్లమ్లో ఒక మంచి వాతావరణాన్ని కల్పిస్తూ ఈ స్కూల్ ఒక మంచి పేరు సంపాదించింది. మరి 2025లో కూడా విద్యార్థులు 10వ తరగతి ఉత్తమగా విద్యార్థులుగా మొత్తం ఉత్తీర్ణులైనారు. ఒక స్లమ్లో ఉన్నటువంటి స్కూల్ ఎలాంటి ఫీజులు అంటే ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తల్లిదండ్రుల్ని ఆ పరిజ్ఞానం ఏదైతే ఉందో వాళ్ళకు అందించాలని చెప్పేసి ఈరోజు సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో చిన్నపిల్లల నుంచి 10th class వరకు విద్యార్థులందరూ అంటే ఈ ప్రపంచంలో జరుగుతున్నటువంటి ఏదైతే అంతరిక్షం ఉందో, అదేవిధంగా టెక్నాలజీ కానీ సైన్స్ పరంగా ఏ రకంగా ముందుకు సాగుతున్నామో దాన్ని ఇతర తల్లిదండ్రులకు కూడా తెలియజేసే విధంగా, మన సంస్కృతి సాంప్రదాయాలని వాళ్ళకు తెలియజేసే విధంగా ఈరోజు సైన్స్ ఫేర్ సాగింది. చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులందరూ చిన్నతనం నుంచే వారి వాళ్ళు ఈ స్కూల్లో అంటే తల్లిదండ్రులు ఒక ఎత్తు అయితే ఉపాధ్యాయులు ఒక ఎత్తు, వాళ్ళ యొక్క జ్ఞానాన్ని పిల్లలకు అందిస్తూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి కరస్పాండెంట్, మిగతా పాల్గొన్నటువంటి అతిథులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ స్కూల్, ఈ నాలెడ్జ్ హై స్కూల్ మరి రాబో కాలంలో కూడా పెద్ద ఎత్తున విద్యార్థుల ప్రతిభను గుర్తించి మరి ఈ స్కూల్ నుంచి అనేక మంది విద్యార్థులు మరి వివిధ ఉద్యోగాలలో, ప్రభుత్వ ఉద్యోగాలలో చేరుతున్నారు. మరి ఇంత మంచి విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబో కాలంలో కూడా మరి ఈ స్కూల్ని, ఈ స్లమ్లో ఉన్నట్టు స్కూల్కి అందరూ ప్రోత్సహించి మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించే విధంగా ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
గత 35 సంవత్సరాలుగా, అంటే 1989లో ఎస్టాబ్లిష్ నాలెడ్జ్ స్కూల్ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో మోడరేట్ ఫీజుతో ఈ ప్రాంతంలో విద్యను అందిస్తున్న నాలెడ్జ్ హై స్కూల్ చాలా మంచి, ఎంతోమంది వేల మంది విద్యార్థులు తీర్చిదిద్దింది. నాలెడ్జ్ హై స్కూల్ అంటేనే knowledge which has been giving knowledge from 35 years. Out of knowledge student is gaining the competence and creativity. ఆ విధంగా ఈ నాలెడ్జ్ స్కూల్ ద్వారా ఎంతో మంది విద్యార్థులు తీర్చిదిద్ది బయటకు పంపించిన ఘనత ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి ఇంతమంది మిత్రులు చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఒక నిర్ణీతమైన మోడరేట్ ఫీజుతో, రిక్వైర్డ్ స్టాఫ్తో, టీచింగ్ స్టాఫ్తో ఈ ప్రాంత వాసులకు మంచి విద్యను అభ్యసిస్తూ, ఇదే దిశలో పురోగమించుకుంటూ భవిష్యత్తులో కూడా మంచి విద్యార్థులు తీర్చిదిద్దుతూ ఈ ప్రాంతంలో మంచి నాలెడ్జ్ అందిస్తున్న శ్రీనివాస రెడ్డి గారిని అభినందిస్తూ, ఈ నాలెడ్జ్ హై స్కూల్ ఇంకా భావితరాలకు ముందు ముందు భవిష్యత్తులో మంచి పునాది వేస్తూ ముందుకెళ్లాలని ఆశిస్తున్నాను.
నమస్కారం. ఇది చాలా గొప్ప ప్రయత్నం. దాదాపు 40 సంవత్సరాలు నుంచి ఒక స్కూల్ని ఇలాంటి పరిస్థితుల్లో నడిపిస్తున్నారు అంటే చాలా గొప్ప విషయం. ఇలాంటి స్కూల్స్ కనుక లేకపోతే, నాలెడ్జ్ హై స్కూల్ లాంటి స్కూల్ లేకపోతే మధ్యతరగతి వాళ్ళకి విద్య అందేది కాదేమో. ఇవాళ ఉన్నటువంటి కార్పొరేట్ విద్యలో ఇవాళ చాలా తక్కువ ఫీజుతోటి చాలా మంచి విద్యను అందిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారిని అభినందిస్తున్నాం. ఇవాళ సైన్స్ ఫెయిర్ జరుపుతున్నారు. ఇది మనం చేసే చిన్న ప్రయత్నం కావచ్చు, కానీ చిన్న పిల్లవాడి మెదడులో ఇది ఒక బీజంగా తయారవుతుంది. అంటే ముందు ముందు భావితరాలకు వీళ్ళు నిజంగానే ఒక కొన్ని ఏదైనా ఒక మోడల్స్ డెవలప్ చేసేసి ఏదో ఒక ప్రపంచానికి కొత్తదాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. మనకేదో చాలా చిన్నగా కనిపించవచ్చు, కానీ పిల్లలు దీని వెనుక టీచర్లు వాళ్ళ ప్రయత్నం చాలా గొప్పగా ఉంటుంది. సో ఇలాంటి సైన్స్ ఫెయిర్ జరపడం చాలా అభినందనీయం. మంచి విద్యను అందిస్తూ విలువలతో కూడినటువంటి విద్యని అందిస్తున్నటువంటి శ్రీనివాస్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.